హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మాన్స్టర్ అమ్మ మొగుడు డ్రాగన్ బాహుబలి కార్ అయితే చూశాను భయ్య. ఈ కార్ను చూసిన తర్వాత నాకైతే పిచ్చలు ప్యాక్ అయిపోయినాయి. ఏమన్నా ఉందా భయ్య ఈ కారు? వాంబో, ఇంత పెద్దగా ఉంది భయ్య, షిప్ ఉన్నట్టు ఉంది భయ్య ఈ కారు. ఈ కారు పేరంట చావర్ అంట, చావర్. ఇదంట రష్యన్ ఇంపోర్టెడ్ అంట భయ్య. ఈ కారుని చూసిన తర్వాత నాకు గజ్జలు వణికిపోయాయి భయ్య. ఇగో పేరు చూడండి భయ్య, చావరు. నాకు తెలిసి నేను ఇలాంటి పెద్ద కారుని అయితే ఎప్పుడు చూడలేదు. దీని టైర్లు చూడండి, నీ అమ్మ లారీ టైర్లు కూడా పనికిరావు. ఏమన్నా ఉందా భయ్య? ఈ కారు వేసుకొని రోడ్ల మీదకి పోతుంటే అందరి లుక్ మన మీదకి పడిపోతుంది, ఆ రేంజ్లో ఉంది ఈ కారు. నాకు తెలిసి ఇండియాలో ఇలాంటి కార్ అయితే నాకు తెలిసి ఫస్ట్ కార్ అనుకుంటా ఇది. సో మనోడు ఓనర్ గారు అయితే రష్యా నుండి ఇంపోర్టెడ్ అంట. సో ఈయన కాదు ఓనరు, వేరే వారు ఉన్నారు. ఈయన జస్ట్ దాన్ని రిపేర్ చేయడానికి వచ్చారు. ఈ కారు హారన్ కూడా విన్నాను భయ్య. హారన్ విన్న తర్వాత నాకు ఒట్టకాయలు వాసిపోయాయి భయ్య, అట్టుంది భయ్య కారు హారన్. ఒకసారి మీరు కూడా వినండి.
భయ్యా హారన్ మారో హారన్.
దీని ముందు ఎవరైనా చిన్న పిల్లల లెక్క కనపడాల్సిందే. ఒక్కసారి నా హైట్ చూడండి, ఫైవ్ పాయింట్ ఎయిట్. నేను ఎంత నాకంటే ఎంత హైట్ ఉండే చూడండి. వాంబో, ఏంద్రా నాయన ఇది కారా లారీయా నాయన? దీంట్లో పడుకోవచ్చు, నించోవచ్చు, ఆడుకోవచ్చు. అది కారు పాడు కానీ ఇంత పెద్దగా ఉందిరా నాయన. వామ్మో, అసలు ఈ రోడ్ల మీద ఎట్ట నడుతుంది అనుకుని తెచ్చారో నాకు అర్థం కాలేదు. కానీ ఈ కారుని చూసినప్పుడు అవతలోడు గుద్దినా కూడా దీనికి ఏం కాదు. అవతలోడు చేతిలో ఇది గుద్దుకుందంటే నాకు తెలిసి రతన్ టాటా కారు కూడా అడ్డం పడుతుంది అనుకుంటున్నా, అంత పెద్దగా ఉంది కారు. మనం సంపాదించే ఇరవై ముప్పై వేల శాలరీకి కారు టైర్ కూడా కొనలేం మనం.